నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది నిజాం ఫంక్షన్ హాల్. ఇది ఎక్కడ ఉందంటే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని చెర్లోపల్లి కాలనీ గాంధీనగర్కు వెళ్ళే మార్గంలో ఉంది. మరి దీని విశిష్టత ఏమిటంటే 2004 సంవత్సరంలో అప్పటి ఎమ్మెల్యే నీలావతి కృషి పట్టుదలతో నిజామీ ఫంక్షన్ హాల్ నిర్మించారు. లక్షలాది రూపాయలు వ్యయం చేసి దాదాపు 2 నుంచి 5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఇటువంటి భవనం చాలా విశాలంగా ఉంది. ఇందులో మరి వివాహాలు, ఇతర కార్యక్రమాల్ని కొనసాగిస్తుంటారు. ఒకరోజు నిర్వహణకు 3,000 రూపాయలు, 2 రోజుల నిర్వహణకు 6,000 రూపాయలు కాలక్రమేణా ఫీజును నిర్ణయించారు. ఇందుకు సంబంధించి మరి అడపాదడపా కార్యక్రమాలు కొనసాగుతున్నా ఇందులో మరి పూర్తి స్థాయిలో చెప్పుకోదగ్గ పారిశుద్ధ్యం లోపించింది. ఎక్కడ పడితే అక్కడ మంటలు వేయడము, వంటలు చేయడం తదితర కార్యక్రమాలతో పాటు మరి ఈ ఫంక్షన్ హాల్కు పడమర వైపున, ఉత్తరం వైపున, దక్షిణ వైపున కూడా భారీ ఎత్తున ముళ్ళ కంప భారీగా పేరుకొని పోయింది. అంతేకాకుండా షాదిఖానాకు వెనుక వైపున గోడలు కూడా కొద్దిగా శిథిలమైపోతున్నాయి. నిర్మించినటువంటి సిమెంటు పిల్లలు కూడా విరిగిపోతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి విధానంలో భాగంగా ఎక్కడ చూసినా ప్లాస్టిక్ బాటిళ్ళు, గ్లాసులు దర్శనమిస్తున్నాయి. మరి ఈ ఫంక్షన్ హాల్కి పడమర వైపున ఉన్నటువంటి గృహాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ చెత్త చెదారం వేయడంతో అన్ని వైపుల నుంచి పారిశుద్ధము లోపించిపోయింది. ఎక్కడ చూసినా కానీ ప్లాస్టిక్ సీసాలు, ప్లాస్టిక్ గ్లాసులు, చెత్త చెదారం భారీ ఎత్తున నిండుకొని పోయింది. ఇటువంటి నేపథ్యంలో నిర్వహణ లోపంగా ఉందని పూర్తి స్థాయిలో మళ్ళీ పారిశుద్ధాన్ని తొలగించాలని, ఆ ప్రజల ఆరోగ్యం కూడా చూసుకోవాలని పలువురు కోరుతున్నారు. అంతేకాకుండా రాత్రిపూట షాదిఖానంలోని ఇతర వెనక భాగంలో మరి మద్యం ప్రియులు భారీ ఎత్తున మద్యం సేవిస్తున్నారని, వాటికి సంబంధించిన గ్లాసులు అయితేనేమి, బాటిల్స్ అయితేనేమి ఇక్కడే వదిలివేస్తున్నారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పందులు కూడా స్వైర విహారం చేస్తున్నాయని, వీటి నిర్వహణకు తూర్పు వైపున ఒక గేటు ఉన్నప్పటికీ దక్షిణం వైపున కానీ ఉత్తరం వైపున కానీ పూర్తి స్థాయిలో ఎటువంటి నిబంధనలు లేకుండా ఇక్కడ వాకిళ్ళు లేవు, మరి గేట్లు లేకపోవడం వల్ల ఇష్టం వచ్చినటువంటి వారు లోపలికి వెళ్ళడము, రావడం, మద్యం సేవించడం తదితర కార్యక్రమాల్ని కొనసాగుతున్నారని, వీటిని నిర్వహించేటువంటి వారు వెంటనే గేట్లు ఏర్పాటు చేసి ముళ్ళ కంపలను తొలగింపచేసి అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేయాలని, వృధా ఉన్న ఖాళీ ప్రాంతంలో మళ్ళీ మొక్కలు నాటాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ పూర్తిగా ఈ యొక్క ఏ విధంగా అయితే నిర్మానుష్యంగా నిరుపయోగంగా మారిందో, ముళ్ళ కంపలతో కూడిందో, ఇటువంటివన్నీ కూడా మీరే చూడండి.